విజయనగరం జిల్లా చీపురుపల్లి మేజర్ పంచాయతీ ఆవరణలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు హాజరై పరిశుభ్రతపై ప్రజలకు కీలక సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ఇళ్లలోని చెత్తను కాలువల్లో వేయకుండా కేవలం చెత్తబుట్టల్లో మాత్రమే వేయాలని, అప్పుడే అందరూ ఆరోగ్యంగా ఉంటారని ముఖ్యంగా మహిళలకు సూచించారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించాలని, పట్టణంలోని 20 వార్డుల ప్రజలకు దీనిపై క్షుణ్ణంగా అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. త్రాగునీరు, వీధి దీపాలు, శానిటేషన్ వంటి కనీస అవసరాల కోసం పంచాయతీ నిధులను పారదర్శకంగా, సక్రమంగా వినియోగించాలని అధికారులకు స్పష్టం చేశారు. పిల్లపేట, జి అగ్రహారం, వంగపల్లిపేట ప్రాంతాల్లో నిరుపయోగంగా ఉన్న మరుగుదొడ్లపై ప్రత్యేక దృష్టి సారించి వాటిని అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ కొచ్చర్లపాటి త్రిమూర్తులు రాజు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ విసనగిరి శ్రీనివాసరావు, మాజీ ఆర్ఈసీఎస్ చైర్మన్ దన్నాన రామచంద్రుడు పాల్గొన్నారు. అలాగే సర్పంచ్ సుధారాణి, వైస్ సర్పంచ్ బెల్లాన శ్రీదేవి, మండల పార్టీ అధ్యక్షుడు రౌతు కామనాయుడు, రవినారాయణరావు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
క్యారెక్టర్ ఫినిష్ చేశారు. నేను కూడా మార్చారు సార్.
బంగారం అంటే అందరికి ఇష్టం కదా. వచ్చాం మళ్ళీ రెండోసారి ఇవాళ, ఎందుకంటే పంచాయతీ మీద ఒక అవగాహన ఉండాలి కదా అని చెప్పి చేసాం. మనం ఎంత ఆరోగ్య సూత్రాలు పాటిస్తే అంత జబ్బులు తగ్గుతాయి. ఇల్లు ఏ విధంగా అయితే జాగ్రత్త తుడుచుకుంటే హాయిగా ఉన్నట్టు ఉంటుందో, లేదా దుమ్ము ధూళి ఉంటే నిద్ర పట్టదు, తుమ్ములు వస్తాయి అని శుభ్రం తుడుచుకుంటాం. అలాగే బాత్రూమ్ కూడా అదేమి అంటరానిది కాదు. ఆ బాత్రూమ్ కూడా చాలా చక్కగా మనం తుడుచుకుంటే దోమ ఉండదు, వాసన ఉండదు, బాత్రూంలో పడిపోవడం ఉండదు. ఆ నీరు ఒత్తుకోవాలన్నమాట. ఆ ఒత్తిని గుడ్డని మళ్ళీ దాన్ని అలా చేస్తే అది ఒత్తినప్పుడు మళ్ళీ వాసన వస్తుంది. ఒత్తిని గుడ్డను బయట ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఇల్లు కడిగినప్పుడు కూడా మీరు ఒత్తుతారు, ఆ ఒత్తిని గుడ్డని పిండుతారు, పిండిని మళ్ళీ ఆరేసుకుంటారు కదా. అలాగే బాత్రూమ్ తుడిచింది కూడా ఆరేసుకుంటే మరి వాసన రాదు. మరుసటి రోజు మనం ఎన్నిసార్లు ఆ గుడ్డను వాడినా ఎండిపోయిన తర్వాత గుడ్డకి నీటిలో ఏదైనా కంపు ఉంటే పోతుంది. ఆరేసుకుంటే తడిపోయి తడిగుడ్డ 3 రోజులు ఇంట్లో ఉండిపోయినా వాసన వస్తుంది.
దాన్ని ఆ విధంగా తుడుచుకుంటే బాగుంటుంది. పాటించాలి, ఇవన్నీ సూత్రాలు అనమాట. మేము హాస్టల్లో ఉంటే చదువుకున్న రోజుల్లోన మా రూమ్ మేమే తుడిగా జరుగుతుంటది కాబట్టి దీన్ని అందరం పాటించి మన పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల ఆరోగ్యం కోసం, మన ఆరోగ్యం కోసం అందరం కూడా ఆరోగ్య సూత్రాలు పాటించాలి అని చెప్పి ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ వీటిని పాటించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ, అలాగే నాతో వచ్చిన పెద్దలకి, మీ పంచాయతీ పెద్దలు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మీకు తగిన చేయండి అని చెప్పి మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర నుంచి.